దీపావళి పండుగను ఉత్సాహంగా జరుపుకునేందుకు కర్నూలు జిల్లాలో టపాసులు విక్రయాలు జోరుగా అనుకున్నాయి. కర్నూలు జిల్లా ఎస్టీబీసీ కళాశాల మైదానంలో దాదాపు 100 స్టాళ్లను ఏర్పాటు చేసి వివిధ రకాల టపాసులను ప్రదర్శించారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం కర్నూలు జిల్లా మా స్పెషల్ కరెస్పాండెంట్ మురళీకృష్ణ అందిస్తారు. మురళీకృష్ణ.
రైట్ పవని, కర్నూలు జిల్లాలో దీపావళి పండుగ సందర్భంగా టపాసుల వ్యాపారం జోరు అందుకుందని చెప్పుకోవచ్చు. ఏదైతే ప్రతి ఏడాది నిర్వహించే ఈ దీపావళి పండుగ సందర్భంగా ఏదైతే ఎస్టీబీసీ కళాశాల మైదానం అనేది ఒక వేదిక అవుతుంది. ఈ కళాశాల మైదానంలో ఈ బాణసంచాకు సంబంధించినటువంటి స్టాల్స్ ను ఏర్పాటు చేసి వినియోగదారులకు అందుబాటులో అనేక రకాల టపాసులను అందుబాటులో ఉంచుతారు. ఈ సందర్భంగానే ఈ దీపావళి సందర్భంగా కూడా దాదాపు 100 స్టాల్స్ కు పైగా ఈ ఎస్టీబీసీ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసి వినియోగదారులకు వివిధ రకాల టపాసులను అందుబాటులో ఉంచారు. దాదాపు నిన్నటి నుంచి దాదాపు వందల సంఖ్యలో జనాలంతా కూడా వచ్చి ఎస్టీబీసీ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసినటువంటి ఈ టపాసులను కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతా ఉన్నారు. అయితే గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది టపాసుల ధరలు భారీగా పెరిగిపోయాయి. టపాసుల ధరలు టపాసులు పేలినట్లుగా పేలుతున్నాయని చెప్పి కూడా వినియోగదారులు ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఏదైతే జిఎస్టి తగ్గింది కదా, మరి జిఎస్టి తగ్గిన సందర్భంలో ఈ టపాసుల ధరలు కూడా తగ్గింటే దీపావళి వెలుగులో దీపావళి పండుగను ఘనంగా నిర్వహించుకునే వాళ్ళమంటూ కూడా కొంతమంది తెలుపుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఏదేమైనప్పటికీ ఈ దీపావళి పండుగను పురస్కరించుకొని ఏదైతే కర్నూలు జిల్లా ఎస్టీబీసీ కళాశాల మైదానం అనేది ఒక వేదిక అవ్వడం అనేది కూడా కర్నూలు జిల్లా ప్రజలకు కూడా ఒక గర్వకారణం అని చెప్పుకోవచ్చు. ఇంత పెద్దటి నగరంలో ఆ నగర నడిబొడ్డున ఈ విధంగా భారీ సంఖ్యలో ఈ స్టాల్స్ నన్ను ఏర్పాటు చేసి ఒకే చోట అన్ని టపాసులు కూడా దొరికే విధంగా ఈ బాణసంచాన్ని అన్నిటినీ కూడా వినియోగదారులకు అందుబాటులో ఉంచడం విశేషంగా చెప్పుకోవచ్చు. ఏదైతే ఎవరైనా సరే చిన్న పిల్లల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు అన్ని వయసుల వారు ఈ దీపావళిని జరుపుకునే విధంగా అన్ని రకాలైనటువంటి టపాసులతో పాటు దీపాలు కూడా అందుబాటులో ఉంటాయి. వీటిని కొనుగోలు చేసేందుకు కూడా వేల సంఖ్యలో కూడా కర్నూలు జిల్లా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల నుంచి కూడా భారీ సంఖ్యలో జనమంతా కూడా ఈ ప్రాంతానికి వచ్చి ఈ టపాసులను కొనుగోలు చేస్తా ఉంటారు. అయితే ఈ టపాసులు కొనుగోలు చేసే సమయంలో ఏదైనా ప్రమాదం జరిగితే వెంటనే ప్రమాదాన్ని తుడిచిపెట్టే విధంగా, అంటే ఏదైనా అగ్నికి సంబంధించినటువంటి ప్రమాదం జరిగితే దాన్ని ఆర్పే విధంగా వెంటనే ఫైర్ సిబ్బంది కూడా ఈ ప్రదేశంలో ఒక ఫైర్ ఇంజన్ తో 2 ఫైర్ ఇంజన్లు, అదే విధంగా అంబులెన్స్ కూడా సిద్ధం చేసుకొని ఉన్నారు. అయితే ఈ దీపావళి ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని ఇప్పటికే జిల్లా అధికారులు కూడా ప్రజలకు తగు సూచనలు చేస్తారు. ఏదైనా ప్రమాదం జరిగితే వెంటనే తమకు సమాచారం అందించాలని చెప్పి కూడా టోల్ ఫ్రీ నంబర్లను కూడా అందుబాటులో ఉంచారు. ఏదైనా ప్రమాదం జరిగితే తక్షణమే తమకు సమాచారం అందించే విధంగా డైల్ 100, అదేవిధంగా 101తో పాటు 101, 108 ఇట్లా టోల్ ఫ్రీ నంబర్లను కూడా అందుబాటులో ఉంచి అప్రమత్తం చేస్తారు. అయితే ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, ఈ కర్నూలు జిల్లా ఎస్టీబీసీ కళాశాల మైదానంలో ఏదైతే ఈ టపాసుల విక్రయ కేంద్రాలు ఏర్పాటు చేస్తారో ఇక్కడ ఉదయం నుంచి కూడా ఈ టపాసులు కొనుగోలు చేసేందుకు వేల సంఖ్యలో జనాలంతా కూడా గుమిగూడుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. ధరలు ఎక్కువగా ఉన్నా కూడా తగ్గేదే లేదంటూ కూడా టపాసులను కొనుగోలు చేస్తున్నారు కర్నూలు జిల్లా ప్రజానీకం. పావని,
భారీ వర్షాల వలన విక్రయాలు అనేది తగ్గుతూ వచ్చినాయి. మరి అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? ఆ ప్రభావం అయితే అక్కడ ఉందా ఆ ప్రజలకి?
అయితే కర్నూలు జిల్లాలో ఇప్పటి వరకు కూడా అట్లాంటి ప్రభావం అయితే ఏది లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కర్నూలు జిల్లాలో భారీగా ఎండగా ఉన్నటువంటి వాతావరణం నెలకొంది. వర్ష సూచనలు మాత్రం కాస్త తక్కువగానే ఉండడంతో ఈ దీపావళి టపాసుల మోత మోగనుందని చెప్పుకోవచ్చు. అయితే ఆ వాతావరణం కూడా ఈ దీపావళి జరుపుకునేందుకు అనుకూలంగా ఉన్న నేపథ్యంలోనే ప్రజలందరూ కూడా ఈ టపాసులను కొనుగోలు చేసేందుకు భారీ సంఖ్యలో ఎస్టీబీసీ కళాశాల మైదానానికి వస్తా ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఆ మట్టి ప్రమిదలతో పాటు పూల కుండీలు, తులసి చెట్టు నాటుకునేందుకు పూల కుండీలు కూడా అందుబాటులో ఉంచారు. ఏదైతే ఈ టపాసులు ఈ దీపావళి సందర్భంగా టపాసులు పేల్చి కాలుష్యాన్ని పెంచుతారు కాబట్టి ఆ కాలుష్యాన్ని తగ్గించుకునే విధంగా ప్రతి ఒక్కరు ఒక మొక్క నాటాలని చెప్పి కూడా ప్రకృతి ప్రేమికులు అందరికీ ఒక మెసేజ్ అయితే ఇస్తా ఉంటారు. ఇందులో భాగంగానే ఆ విధంగా కూడా అన్ని ఏర్పాట్లను చేసి ఇక్కడ పూల మొక్కలతో పాటు పూల కుండీలు, అదేవిధంగా మట్టి ప్రమిదలు కూడా అందుబాటులో ఉంచారు. Pavan.
Thank you Muralikrishna.